పూజా విధానాలలో ఎన్నో రకాలు ఉన్నట్లే పూజ గదుల్లో కూడా ఎన్నో రకాల పూజ గదులు ఉంటాయి. అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకమైన వాస్తు ఉంటుంది కాబట్టి పూజ గది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. అయితే పూజ గదిలో కొన్ని రకాలైనటువంటి పూజా సామాన్లు ఉండకూడదు. ఉంటే vinayaka chavithi లోపు వాటిని తొలగించేయండి అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దేవుళ్ళందరికీ ప్రథమ నాయకుడు వినాయకుడు. ఆ గణపతిని పూజించని వేడుకోని భక్తులు ఉండరు. ఆయన లేనిది ఏ కార్యమూ జరగదు. వినాయకుడు సకల దేవతా గణాలకు అధిపతి. అన్ని అడ్డంకులు తొలగించే విఘ్నరాజు. అన్ని కార్యములకు పూజలకు ప్రథమంగా పూజలందుకునేవాడు వినాయకుడు. అందుకే మొదట ఏ పూజ అయినా వినాయకుడి పూజతోనే ప్రారంభమవుతుంది. భక్తుడు ఏ పూజ చేయదలుచుకుంటూ ఉన్నా మొదట పూజించేది, స్మరించుకునేది వినాయకుడినే అని మన అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి పూర్ణ కుంభం లాంటి దేహం, బాణ కడుపు, తొండం ఉంటుంది వినాయకుడికి. ఇవి పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగు తల, సన్నని కళ్ళు మేధస్సుకు సంకేతాలు. వక్రతుండము ఓంకార ప్రణవనాదానికి ప్రతీకలు. ఏనుగులాంటి ఆకారాన్ని మోస్తున్నది ఓ చిన్న ఎలుక. ఇది వినాయకుడి వాహనం. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతాలు. ఇలా ప్రతిదీ ఓ విశేషమే. vinayaka chavithi పండుగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పక్షాన నాలుగవ రోజు చవితి నాడు వస్తుంది. పది రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం నాలుగో రోజు అనగా చవితి రోజు vinayaka chavithi పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుడి జన్మదినం. పార్వతీ పరమేశ్వర్ల కుమారుడు పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. vinayaka chavithi రోజు గణనాథుణ్ణి సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకొచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రాత్రుల పాటు ఇంట్లో ఉంచి పదో రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి మూడుసార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లల్లోనే కాదు, కాలనీల్లో అందరూ కూడా కలిసి దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాల్లో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తారు. వినాయక ప్రతిమలను నిమజ్జనం చేయటం వెనుక చాలా కారణాలే ఉన్నాయి.
ప్రాకృతిక కారణం చూస్తే vinayaka chavithi వర్షాకాలం ఆరంభంలో వస్తుంది. వర్షాకాలం ప్రారంభానికి ముందే చెరువుల నుంచి మట్టి సేకరించి దాంతో విగ్రహాలు చేసి వాటిని పూజించిన తరువాత తిరిగి చెరువుల్లో కలుపుతారు. విగ్రహాలకు చెరువుల్లో నుండి మట్టి తీయటం వల్ల చెరువుల్లో లోతు పెరుగుతుంది. ఆ తరువాత ఆయుర్వేద గుణాలు ఉన్న పత్రితో కలిపి విగ్రహాలను చెరువుల్లో నిమజ్జనం చేయటం వల్ల నీళ్లు పారే వీలు ఉంటుంది. అందులో ఆయుర్వేద గుణాలు కూడా కలుస్తాయి కాబట్టి వాటిని త్రాగటం వల్ల ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పౌరాణిక కారణాలను చూస్తే వినాయకుడు కైలాసం నుంచి భూలోకానికి వచ్చి కేవలం పది రోజులు మాత్రమే ఉండి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతాడు. భక్తులు నిత్యం పూజలందిస్తూ ఉంటే కైలాసానికి దూరంగా ఉంటాడని పది రోజుల పాటు పూజలందుకొని తిరిగి రమ్మని చెప్పి వినాయకుణ్ణి పార్వతీదేవి పంపినట్లుగా చాలామంది చెప్తూ ఉంటారు. ఏ దేవతా విగ్రహమైనా సరే మట్టితో చేస్తే అది కేవలం నవరాత్రులు మాత్రమే పూజించడానికి అర్హత ఉంటుందని, ఆ తర్వాత అందులో దైవత్వం పోతుందని, అందుకే నిమజ్జనం చేయాలని కూడా కొందరు చెప్తూ ఉంటారు. అయితే ఈ vinayaka chavithi రోజు కొన్ని తప్పులు పొరపాటును కూడా చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. vinayaka chavithi రోజున చంద్రుణ్ణి చూడటం దోషం. చవితి చంద్రుడు vinayaka chavithi రోజు నుండే ఆకాశంలో విహరిస్తాడు. గణేష చతుర్దశి రోజున చంద్రుణ్ణి చూడకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చూస్తే ఆ వ్యక్తికి తప్పుడు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పురాణాల ప్రకారం ఒకసారి శ్రీకృష్ణుడు గణేష్ చతుర్థి రోజున చంద్రుడిని చూశాడు. దాని కారణంగా ఆయన కూడా నీలాప నిందనలకు బలి కావాల్సి వచ్చింది. గణేష చతుర్దశి రోజున చంద్రుడిని చూడటం గురించి మరొక పౌరాణిక నమ్మకం ఉంది. దీని ప్రకారం వినాయకుడు ఈ చతుర్థి నాడు చంద్రుణ్ణి శపించాడు. ఈ కారణంగా చతుర్థి నాడు చంద్రుణ్ణి చూడకూడదు. ఎవరైనా చంద్రుణ్ణి పొరపాటున చూస్తే శమంతోపాఖ్యానం కథ వినాలి. అప్పుడు ఆ దోషం పోతుంది. లేదా ఈ మంత్రమైనా సరే జపించాలి. సింహ ప్రసేన మవదీత్ సింహో జాంబవతాహతః సుకుమార కమారోధి స్తవ శేషః శమంతః. ముఖ్యంగా బలవంతంగా చందాలు వసూలు చేసి విగ్రహాలు కొనవలసిన అవసరం లేదు. ఇలా చేస్తే పుణ్యం రాదు. ఇతరులను బాధపెట్టినందుకు పాపం చుట్టుకుంటుంది. చిన్న మట్టి వినాయకుణ్ణి పూజించినా చాలు, పుణ్యం వస్తుంది. వీలైనంత వరకు మట్టి విగ్రహాలనే పూజించండి. వేల రూపాయలు పోసి రంగులు, కెమికల్స్తో చేసిన విగ్రహాలు కొని తెచ్చినా అవి నీటిలో కరగవు. నీటిలో కరక్కపోతే పూజా ఫలితము ఉండదు. పైగా పర్యావరణానికి ఎంతో హాని.
మన భారతీయ పండుగలన్నీ కూడా ప్రకృతితో మమేకమై ఉంటాయి. ఇదే నిజం. కాబట్టి మట్టి విగ్రహాలను పూజించి అందరూ విఘ్నేశ్వరుడి అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా పూజ సమయంలో దీపం వెలిగించే క్రమంలో పొరపాటున కూడా అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకండి. ఏకహారతి ద్వారా దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని కూడా జిల్లేడు ఒత్తులతో వెలిగించినట్లయితే ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈరోజు వినాయకుడికి మూడు గుంజీలు తీస్తే చాలా మంచిది. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే vinayaka chavithi రోజు పూజ చేసేటప్పుడు గణపతి విగ్రహాన్ని పెట్టేటప్పుడు కింద బియ్యం వేయాలి. బియ్యం వేయకుండా గణపతి ఫోటోను పెట్టకూడదు. శాస్త్రం ప్రకారం అయితే ధాన్యం వేయాలి. కనీసంలో కనీసం మూడు గుప్పెళ్ళు అయినా సరే బియ్యం వేసి దాని మీద మాత్రమే విగ్రహం పెట్టాలి. ఈ విషయం చాలామందికి తెలియక పీట మీదే విగ్రహాన్ని పెట్టేస్తూ ఉన్నారు. కానీ అలా పెట్టకూడదు. పీట మీద బియ్యాన్ని కానీ ధాన్యాన్ని కానీ పోసి దాని మీద విగ్రహం పెట్టుకోవాలి. vinayaka chavithi రోజు స్వామివారి ముందు ఆవు నేతితోనే దీపం పెట్టాలి. మిగతా నూనెలతో దీపం పెట్టడం వలన సంపూర్ణమైన ఫలితం రాదు. కాబట్టి తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఆవు నెయ్యి లేని పక్షంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయవచ్చు. అంతేగాని మిగతా నూనెలతో దీపం పెట్టడానికి వీలు లేదు. vinayaka chavithi రోజు ఆరు లేదా ఎనిమిది అంగుళాలు ఉండే మట్టి వినాయకుడిని మాత్రమే పూజించాలి. రంగులతో ఉన్న పెద్ద విగ్రహాలు పెట్టే సాంప్రదాయం ఈ మధ్యనే ఏర్పడింది కానీ శాస్త్రాలలో ఎక్కడా కూడా చెప్పలేదు. శాస్త్రాల ప్రకారం అయితే మాత్రం వినాయకుడిని మట్టితో తయారు చేసుకోవాలి. గంగలో నిమజ్జనం చేయాలి. అంటే పూర్తిగా విగ్రహం నీటిలో కరిగిపోవాలి. ఇలా చేస్తేనే పూర్తి పూజా ఫలితం లభిస్తుంది. ఎంత పెద్ద గణపతి బొమ్మను పెట్టాము అనేది ఇక్కడ ముఖ్యం కాదు. అలాగే ప్రస్తుత కాలంలో సినిమాలకు సంబంధించినవి పిచ్చి పిచ్చిగా వినాయక విగ్రహాలు తయారు చేసి పూజిస్తూ ఉన్నారు. ఈగ గణపతి, గబ్బర్ సింగ్ గణపతి, బాహుబలి గణపతి, స్పైడర్ మ్యాన్ గణపతి ఇలా చిత్ర విచిత్రంగా గణపతి బొమ్మలు తయారు చేసి పూజిస్తూ ఉన్నారు. కానీ ఇది చాలా తప్పు. వినాయక సహస్రనామాలతో వెయ్యి రకాలు చెప్పబడ్డాయి. ఆ వెయ్యి రకాల వినాయక ప్రతిమలు ఎంతో భక్తి పారవస్యాన్ని కలుగజేస్తాయి. ఇలాంటి వినాయక విగ్రహాన్ని మాత్రమే పూజించాలి కానీ మీకు నచ్చినట్లుగా వినాయక విగ్రహాలు తయారు చేసి పూజలు చేయకూడదు. అలాగే గణపతి మండపాల దగ్గర భక్తి పాటలు, భజనలు పెట్టాలి. అంతేగాని సినిమా పాటలు, బూతు పాటలు పెట్టకండి. అది మహాపాపం. వీలైతే భజనలు చేయండి, భక్తి పాటలు పెట్టండి, వినండి. లేదంటే ఏమీ చేయకుండా ఉండండి. ఇలాంటి పనులు దయచేసి చేయకండి. vinayaka chavithi పూజలో ఇరవై ఒక్క పత్రాలు దొరక్కపోతే సమయాన్ని వృధా చేయకండి. దొరికినన్ని పత్రాలతో పూజ చేసుకోండి. అసలు ఏ పత్రి లభించకపోతే ఒక్క గరికను సమర్పించి పూజ చేసుకోండి చాలు. vinayaka chavithi పండుగ రోజు అలాగే వినాయక నవరాత్రులలో నిమజ్జనం రోజు అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. ఆనందంగా పండుగ చేసుకోండి. ఎవరితో గొడవలు పడవద్దు. ముఖ్యంగా మగవారు ఈ రోజుల్లో మద్యం సేవించి రోడ్ల మీద గొడవలు పడుతూ ఉంటారు. కానీ దయచేసి అలా చేయవద్దు. మాంసాహారం ముట్టకండి. ఇలా చేస్తే మహాపాపం చుట్టుకుంటుంది. vinayaka chavithi రోజు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తినండి. అది కూడా మితంగా తినండి. ఈరోజు పొరపాటున కూడా పూజ అయిపోయిన తర్వాత అక్షింతలు శిరస్సున ధరించకుండా బయటకు రాకండి. అదేవిధంగా సాయంత్రం కూడా దీపం వెలిగించి శిరస్సున అక్షింతలు ధరించాలి. ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. అలాగే ఈరోజు ఇంట్లోని ఆడవారు కంటతడి పెట్టకూడదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అపరిశుభ్రంగా ఉన్నా కూడా మీరు చేసే పూజకు ఫలితం రాదు. ఇలా vinayaka chavithi రోజు మరియు వినాయక నవరాత్రుల్లో ఈ తప్పులు చేయకుండా ఉంటేనే చాలా మంచిది. అయితే vinayaka chavithi లోపు పూజ గదిలో ఉండే కొన్ని పూజా సామాన్లను తొలగిస్తే వాటితో పాటే మీ దరిద్రం కూడా పోతుందని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ విషయంలోనికి వస్తే వినాయకుడికి చెందిన మూడు ప్రతిమలను పూజ గదిలో ఉంచుకోకూడదు. ఇంట్లో ఇలా మూడు వినాయక ప్రతిమలు ఉంచితే అనారోగ్యకరమైన వాతావరణం వస్తుంది. ఆరోగ్యకరమైన వాతావరణం దెబ్బతింటుంది. అంటే నెగటివ్ ఎనర్జీని పూజ గదిలోనికి ఆహ్వానించినట్లు అవుతుంది. తద్వారా అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఒక్క గణపతి ఫోటోను లేదా ప్రతిమను మాత్రమే ఉంచుకోండి. మూడు ప్రతిమలు ఉంటే మాత్రం వినాయక చవితిలోపు వాటిని తొలగించేయండి. లేదంటే దరిద్రాన్ని అనుభవిస్తారు. అలాగే ఇంట్లో శివలింగాన్ని ఉంచకూడదు. కొన్నిసార్లు శివలింగానికి అభిషేకం చేయటం కుదరకపోవచ్చు. అలాంటప్పుడు శివలింగానికి పూజ చేయటం కుదరదు. అందువలన మహాశివునికి కోపం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శివలింగాన్ని ఇంట్లో ఉంచకండి. ఎందుకంటే నిత్యం పూజాధికారాలు జరగవలసిన శివలింగాన్ని మనం ఒక్కరోజు పూజించకపోయినా శివునికి కోపం వస్తుంది. కాబట్టి శివలింగం గుడిలో ఉండటమే శ్రేయస్కరం. ఇంటిలో ఉండటం అంత శ్రేయస్కరం కాదు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉండి మీరు పూజలు చేయలేకపోతూ ఉంటే వినాయక చవితిలోపు ఆ శివలింగాన్ని తీసి దేవాలయంలో వదిలివేయండి. లేదంటే కష్టాలు ఎదుర్కొంటారు. అలాగే విరిగిన ప్రతిమలను ఇంట్లో పూజ గదిలో ఉంచకూడదు. విరిగిన ప్రతిమలనేవి మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండకూడదు. పూజ గదిలో విరిగిన ప్రతిమలకు పూజ చేయటం అనేది చాలా అరిష్టానికి దారితీస్తుంది. ఇలా విరిగిన ప్రతిమలకు పూజ చేయటం ద్వారా ఎంతటి ధనికుడైనా కూడా నిరుపేదగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చేయకండి. ఎందుకంటే పగిలిపోయినవి నెగిటివ్ ఎనర్జీని బాగా గ్రహించేస్తాయి.
ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తే గొడవలు, అనారోగ్యాలు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పగిలిపోయిన ఫోటోలను, విగ్రహాలను పూజా మందిరంలో కానీ ఇంట్లో కానీ ఉంచకూడదు. ఇవి ఉండటం వలన భక్తులు ఏకాగ్రతతో దైవాన్ని పూజించలేరు. కనుక పగిలిన లేదా విరిగిన ఫోటోలు, ప్రతిమలు మీ ఇంట్లో ఉంటే వినాయక చవితిలోపు వాటిని తొలగించి ప్రవహించే నీటిలో పడవేయండి. ఇక గుడ్లగూబపై ఆసీనురాలైన లక్ష్మీదేవి ప్రతిమను ఇంట్లో ఉంచకూడదు. ఎందుకంటే అలాంటి లక్ష్మీదేవి ఫోటో ఉంటే లక్ష్మి ఇంట్లో నిలబడదు. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక మీ ఇంట్లో గుడ్లగూబపై ఆసీనురాలైన అంటే కూర్చుని ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఉంటే వినాయక చవితిలోపు ఆ ఫోటోను తొలగించండి. అలాగే లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటోను ఇంట్లో పెట్టుకుంటే ధనం అనేది ఇంట్లోకి రాదు. కాబట్టి లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటోను కూడా పూజ గదిలో ఉంచకూడదు. అలాంటి ఫోటో మీ పూజ గదిలో ఉంటే వినాయక చవితిలోపు తొలగించండి. రుద్ర నరసింహస్వామి ఫోటోను అలాగే రుద్ర రూపంలో ఉన్న దేవతామూర్తుల ఫోటోలను కూడా పూజ గదిలో పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవటం వలన మానసిక ఆందోళన కలుగుతుంది. అలాంటి ఫోటోలను వినాయక చవితిలోపు పూజ గది నుండి తొలగించండి. కాబట్టి వినాయక చవితిలోపు మీ పూజ గదిలో ఇలాంటి పూజా సామాన్లు ఉంటే వాటిని తొలగించండి. అప్పుడే మీకు ఉన్న దరిద్రం తొలగి మీరు చేసే పూజలకు ఫలితం వస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా సానుకూలంగా తలచిన కార్యం నెరవేరడానికి గణపతి ఆశీస్సులు ముఖ్యము. అందుకే అనుకున్న పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సఫలీకృతం కావాలని విఘ్నాధిపతి అయిన వినాయకుడిని పూజిస్తారు. అందుకే విఘ్న వినాశకుడు అయినటువంటి వినాయకుని యొక్క పండుగ వినాయక చవితికి ఎంతో విశిష్టత ఉంది. ఈ పండుగ వెనుక అనేక ఆసక్తికరమైన గాథలు ఉన్నాయి. వినాయక చతుర్థి నాడు గణపతి పూజ చేసిన తర్వాత సమీపంలోని వినాయక ఆలయాలను సందర్శించటం ద్వారా అష్టైశ్వర్యాలు, మానసిక సంతృప్తి లభిస్తాయి. గరికతో గణపతి కకార అష్టోత్తరం, గణేష నవరాత్రి ఉత్సవములు నిర్వహిస్తే వంశాభివృద్ధి, సకల సంపదలు చేకూరుతాయని భక్తుల విశ్వాసము. అలాగే ఈరోజు మీ గృహానికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రమాల, గరికతో గణపతి పూజ, శ్రీ గణేశారాధన, శ్రీ గణేశోపాసన వంటి వస్తువులను అందజేయటం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతాయని అంటారు. బొజ్జ గణపయ్యకు కుడుములు, ఉండ్రాలంటే మహాప్రీతి. తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరునికి ఉండ్రాలు నైవేద్యంగా సమర్పించి పనులకు శ్రీకారం చుడితే ఏ ఆటంకము రాదని చెప్తూ ఉంటారు. కనుక ఈరోజు ఉండ్రాళ్ళు తయారు చేసి బొజ్జ గణపయ్యకు నైవేద్యం పెట్టాలి. విన్నారు కదా, మీరు కూడా ఈ వినాయక చవితి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పనులను పాటించి మంచి ఫలితాలను పొందండి.